ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఇదే రామనగర్ కోట ప్లస్ వ్యాసకాశి అనమాట. ఈ వ్యాస మహర్షి ప్రతిష్ఠిత లింగం ఈ రామనగర్ కోట ఇది దాటి వెళ్ళిన తర్వాతే మనకు కనపడుతుందండి. అది గంగా నది తీర ప్రాంతంలో ఉందో చూసాం కదా మనం. ఈ వెనక నుంచి వెళ్ళాలండి. అది ఆ మార్గం గుండా మనం గంగా నదికి వెళ్ళాలి. అక్కడే మనకి వాష్రూమ్స్ కూడా ఉన్నాయి ఆ పక్కనే. ఇదంతా కూడా వారు రాజుగారు కుటుంబ సభ్యులు వారి వారి వంశ పరంపరం వాడుకున్నటువంటి వెనక భవనం కనిపించేసారు, వాటిల్లో భద్రపరిచారండి వాళ్ళు వాడుకున్న సామానాలన్నీ కూడా. అవి అయితే మన ఫోటోలు ఏం తీనేలేదు. వారు వాడుకున్న మంచాలు, పరుపులు, ఆ బూట్లు, ఆ చెప్పులు, దుస్తులు, డైనింగ్ టేబుళ్ళు ఇవన్నీ. అది గంగా నదికి వెళ్ళే మార్గం అండి, తెలుపు కనిపించేది. అయితే ఆ మార్గం కూడా మనం వెళ్ళలేదు, ఆ పక్క నుంచి పంపించారు మనల్ని. ఇది పైన అండి, చూడండి పైన ఉన్నారు చాలామంది. వాటిలో ఉన్నాయి వాళ్ళు వాడుకున్న సామాన్లు అన్నీ కూడా. దీనికి ప్రత్యేకించి ట్యాంక్ కూడా ఉందండి ఈ భవనానికి, ఈ కోటకి. వాళ్ళ అవసరాల నిమిత్తం వాటర్, అదే నీటి సౌకర్యం. ఇది బయటకు వెళ్ళే మార్గం అండి, మనం బయటకు వచ్చేసే మార్గం ఇప్పుడు నా వెనక ఉన్నది. ఈ భవనంలో అందరూ వ్యాసకాశీలో ప్రతిష్ఠిత లింగం, వ్యాసుడి ప్రతిష్ఠిత లింగం దర్శించుకొచ్చిన తర్వాత అందరూ ఇక్కడ సేద తీరుతున్నారండి. అందరికీ ధన్యవాదాలు, అందరికీ నమస్కారాలు సమర్పించుకుంటున్నాను.